పరిపూర్ణత్వం ఉండే పూజ అలవాటు చేసుకున్నారనుకోండి మీ పూజ మీకు బరువు అనిపించదు మీరు హాయిగా పూజ చేసుకొని వచ్చేస్తారు ఒక్కరోజు మీరు ఎంచుకోండి ఏదో ఒక రోజు నేను ఒక శనివారం నాడు ఇలా పూజ చేసుకుంటాను లేదు ఒక సోమవారం నాడు చేస్తూ ఉంటాను లేదు ఒక ఆదివారం నాడు చేస్తాను ఆ రోజు నియమం పెట్టేసుకోండి నేను ఈరోజు విశేషార్చన చేస్తాను అని నియమం పెట్టుకుంటే ఒకే ఒక్కరోజు ఆ ఒక్కరోజు చేయడానికి మీ మనస్సు ఉరకలు వేస్తుంది ఇవాళ నేను విశేషార్చన చేస్తాను అదే పూజ ఎక్స్పాండ్ అవుతుంది అంతే అదే పూజా విధానం కొత్తగా మీరు ఏం చేయక్కర్లేదు కానీ ఎలా ఎలా పెరుగుతుందో మీకు ఎక్కడికక్కడ చూపి ఉపచారములు మనం చేస్తాం శాస్త్రంలో అవి మీ మనస్సుని తీసుకెళ్లి భగవంతుడి దగ్గర నిలబెట్టడం కోసమని ఉపయోగించాలి అంతేకాని వాటిని మీరు యాంత్రికంగా చేసేసారనుకోండి షోడశోపచారాలని దానికి అర్థం ఉండదు ఆ పూజకి అది నడుస్తుందేమో కానీ మీ మనస్సు అక్కడ నిలబడదు నిలబడడం కోసమే షోడశోపచారాలు షోడోపచారములంటే <shoulder shop>